హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, ఆది మధ్యంతరహిత, ఆపద్బాంధవ, అనాథ రక్షక, శరణు తండ్రి శరణు. సర్వజనులను రక్షించు, నీ భక్తులందరినీ మొక్కులు చెల్లించి వారి కోరికలను తీర్చు. పరంధామ పరమపురుష, లోకాలంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. లోకంలో, ఈ భూలోకంలో ప్రతి మనిషి కూడా ఆనందంతో జీవించాలి. ఆయన ఉండి కలియుగంలో స్వయంభూగా వెలిసి మీ శాసనాలకు వ్యతిరేకంగా ఎవ్వరు ఏమి చేసినా మీరు దుష్ట శిక్షణ చేస్తారు. కనుక మీ శాసనాలు ఆచరించే వారిని రక్షించండి, కాపాడండి ప్రభువు. ఆనంద నిలయ పాహిమోం పాహి. వెంకటేశ్వర స్తుతి అయిపోగానే అందరూ కూడా గ్రామస్తులంతా అందరూ వేచి ఉన్నారు. అప్పుడు శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు మీరు పూతనను చంపి ఆ యొక్క వృత్తాంతమంతా తెలియజేశారు. తర్వాత పరమాత్మ ఏ విధంగా ఆ పిల్లలతో ఆడుకున్నారు, అందరితో ఆనందంగా ఉన్నారు, ఆ తర్వాత ఏం జరిగింది కొంచెం వివరిస్తే గ్రామస్తులంతా కూడా అదే ధ్యాసలో ఉన్నారు అన్నాడు. నిజమే, గ్రామ గ్రామాల్లో వెళ్ళి ఇలాంటి జ్ఞానబోధలు అంటే దైవానికి సంబంధించిన గాథలు గురువులందరూ బాధ్యత తీసుకుని గ్రామ గ్రామాల్లో వెళ్ళి చెబుతూ ఉంటే, అలా చెప్పినప్పుడు వాళ్ళలో దైవభక్తి ప్రేరేపితమవుతుంది. ఎప్పుడైతే దైవభక్తి ప్రేరేపితం అవుతుందో వెంటనే వారికి మన జ్ఞానం అనేది ఏంటో అర్థమవుతుంది. హైందవ జ్ఞానంలో ఎంత ఉన్నత స్థితి ఉంది, ఉన్నతమైన విద్యలు ఉన్నాయి, యోగ విద్యలు ఉన్నాయి, జ్ఞాన విద్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి తరతరాలలో అది కాలగమనంలో కలిసిపోయింది. ఎందుకంటే ఎవరెవరో సంస్కృతులంతా వచ్చి ఇందులో కలిసిపోవడం వల్ల మన జ్ఞానం కొంతవరకే పరిమితమవుతుంది. కొంతవరకు అంటే ఎవరు వినేవాళ్ళ వరకు మాత్రమే చెప్తున్నాము. అలా కాకుండా శిష్యులారా, మీరు అందరూ కూడా ఏం చేస్తారంటే ఈ విన్నదంతా కూడా ఇంకా ఎక్కడైతే దూర ప్రాంతాల్లో గ్రామాల్లో అవకాశం లేదో వారందరికీ కూడా మనం వెళ్ళి ఈ యొక్క భాగవత జ్ఞానాన్ని కొద్ది కొద్దిగా కార్యక్రమాల రూపంలో వినిపించాలి. పూర్వం అదే చేసేవారు అని సత్యనిష్ఠుడు చెప్పి, తల్లులారా నాయనలారా అందరూ కూడా ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ బాలుడుగా ఊయలలో ఉన్నప్పుడు పూతన వచ్చి ఆ విధంగా జరిగిందో అప్పుడు అందరూ కూడా గోకులంలో అందరూ అప్రమత్తులై ఉన్నారు. అందరూ కూడా ఇంకా దిగ్భ్రాంతి వదలలేదు వాళ్ళు. ఈ యొక్క కొద్ది రోజులంతా కూడా అలా గడుస్తూనే ఉంది. చాలా అప్రమత్తం ఉన్నారు నంద యశోదులు, వారి యొక్క సేవకులు కూడా బిడ్డని అతి జాగ్రత్తగా దాసదాసీలు ఉన్నారు. ఇంతలో శ్రీకృష్ణ పరమాత్మని యొక్క జన్మ నక్షత్ర సంబంధంగా ఆ రోజు కలిసి వచ్చిందని యశోదానందులు ఏం చేశారంటే ఉత్సవాలు జరిపించాలనుకున్నారు. శ్రీకృష్ణుని పేరు మీద ఉత్సవాలు జరిపించాలని అనుకున్నారు. అనుకున్నదే తడవుగా వెంటనే సద్బ్రాహ్మణులను పురోహితులను పిలిపించారు. వాళ్ళు వచ్చి వేద మంత్రాలతో వేదయుక్తంగా ఆయనను కీర్తించి ఆయన యొక్క ఈ కార్యక్రమాల వేడుకకు శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత గోపికలు స్త్రీలు అందరూ వచ్చారు, పుణ్య స్త్రీలు. ఈ పుణ్య స్త్రీలంతా పరమాత్మను తీసుకెళ్ళి మంగళ స్నానాలు చేయించారు. అంటే మీ అనేక సుగంధ ద్రవ్యాలతో, పన్నీరు అత్తరు లాంటి అనేక సుగంధ ద్రవ్యాలతో ఉన్నటువంటి ఎటువంటి శరీరానికి ఎటువంటి ఆపద రాకుండా శరీరాన్ని ఎటువంటి సూక్ష్మజీవులు లేకుండా ఉండేటువంటి ఆ పదార్థాలన్నీ కలిపి పరమాత్మకు స్నానం చేయించారు. అభ్యంగ స్నానం బాగా చేయించారు చక్కగా. ఆ తర్వాత పండితులందరూ కూడా దీవించారు, ఆశీర్వదించారు. మంగళ వాద్యాలైతే ఏమి, మేళ తాళాలైతే ఏమి, మృదంగాలైతే ఏమి, వీణ వేణునాదాలైతే ఏమి, అన్ని స్వరాలతో అందరూ గానం చేశారు. శ్రీకృష్ణ భగవానుని ఆ పసిపాప రూపంలో చూసి మురిసిపోతూ అందరూ కూడా మహా ఆనందపడిపోతున్నారు. ఇలా అనేక ఉత్సవాలతో ఆ పసిపాపను మురిపించారు అందరూ కూడా. గోకులవాసులు కానీ ఈ యొక్క పండితులు, వేద పండితులు వచ్చారు, వేద మంత్రాలు చదివారు. అన్ని ఆయనకు ఎటువంటి ప్రమాదం రాకుండా అష్టదిగ్బంధన చేయించారు. ఏమేమి ఉన్నాయో ఆచారాల్లో అవన్నీ కూడా చేసి చూపించారు. ఆ తర్వాత వారికి పట్టు వస్త్రాలతో, ధనకనక వస్తు వాహనాలతో ఈ యొక్క నందులు యశోద ఇద్దరును వారికి దానమిచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని వారి పాదానికి నమస్కరించి సద్బ్రాహ్మణులందరినీ కూడా పండితులందరినీ పంపేశారు. అలా వాళ్ళు వెళ్తుండగా ఈ యొక్క హడావిడిలో ఈ తల్లిదండ్రులు లీనమై ఉన్నారు, బంధువులంతా కూడా ఉన్నారు, రోహిణి కూడా అక్కడే ఉంది. ఇక పాపలు బాగా స్నానం చేసి వేడి నీళ్ళు పోయగానే అతనికి పాలు తాపించేసింది. వెంటనే అతనికి ఆకలి తీరింది. వెంటనే ఆయన నిద్ర వచ్చేసింది. నిద్ర తొట్టిలో వేశారు. తొట్టిలో వేసి జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. అక్కడ ఉన్న గోపికా స్త్రీలందరూ సుస్వరాలతో జోలపాటలు పాడారు. జోలపాటలు పాడేసిన తర్వాత ఇంకా అనేక మంది బంధువులు అందరూ వచ్చారు. ఎందుకు? విందు కదా. శ్రీకృష్ణుని యొక్క ఆ మహోత్సవ బాలాయామ అంటే మీ బాలుడికి ఎటువంటి ప్రమాదం లేనటువంటి మంత్ర జప తంత్రాలన్నింటినీ కూడా వేసేయించి యజ్ఞయాగాదులు చేసే మాదిరిగా హోమగుండాలు చేయించి అన్ని చేశారు. తర్వాత వారిని గౌరవించడం కూడా యశోదానందులకు అది తృప్తికరం, అది ధర్మ ఆచారం. అందుకని వారికి కావాల్సినటువంటి బంధువులకంతా అక్కడ తెచ్చినటువంటి అనేక పదార్థాలు, పిండి పదార్థాలు అయితే ఏమి, తీపి పదార్థాలు అయితే ఏమి, లడ్డు, జిలేబీ, జంగిరి ఇట్లాంటివి ఎన్నో అనేక రకాల పదార్థాలు, చకోడీలు, బొప్పట్లు, అరిసెలు, దివ్యమైనటువంటి పిండి వంటలు స్వయంగా తయారు చేయించాడు నందుడు. ఇవన్నీ అందరికీ పంచిపెడుతున్నారు. అందరికి పంచిపెడుతున్నట్టు ఆ సమయంలో బాలుడు ఉయ్యాల నిద్రపోతూ ఉన్నాడు, హాయిగా చల్లగా నిద్రపోతున్నాడు. ఇంతలో ఉన్నట్లుండి శ్రీకృష్ణ పరమాత్మ బాలుడు అంటే ఆయనకప్పుడు ఆ ఉత్సవం ఎందుకు చేశారంటే బోళపడి పాకుతున్నాడు. బోళపడడం అనేది కొంత సమయం తర్వాత చిన్న బిడ్డలు అంతవరకు కిలకిలనే పడుకుంటారు, అది మనకు తెలుసు. మరి బోల పడినాడు అంటే కొంతసేపటికి ఏం చేస్తారు, మోకాళ్ళ మీద చేతుల మీద పాకడం మొదలు పెడతారు. ఈ పాకడం అనేది అందరికీ ఆనందం అయిపోయింది. చిన్న పసివాడు చిరునవ్వుతో అలా తలకు జుట్టుకి ముడివేసి పూలు చుట్టి తల కొండెం పెట్టి దాని మీద చిన్న నెమలి పింఛను పెట్టి అతని ఆనందాన్ని చూస్తున్నారు. ఒళ్ళంతా కూడా అలంకరించారు. సర్వాభరణాలు ధరించి ఆ చిన్న పసిపాపకి ఏమేమి చేయాలో అన్నీ చేశారు. అంతేకాకుండా కంఠమాల, మరోత్రాడికి సంధ్యధాయతలు ఇవన్నీ ఏదో అన్నీ చేశారు. ఈ బాలుడు తొట్లు నిద్రపోతున్నాడు. ఎవరి ధ్యాసలో వాళ్ళు ఉన్నారు. ఇంతలో మన పరమాత్మ బాలుడు తొట్టులో నుంచి పెద్ద కేక పెట్టారు. ఆ కేకలు అక్కడ ఆ సందడిలో ఎవరికి వినబడలేదంట. ఎవ్వరికి వినబడకపోయేసరికి ఏమైంది, ఇతను ఉయ్యాలను కాలుతో తన్ని ఇతనే ఊపుకున్నాడు. అందులో ఉన్న పరమాత్మ బాలుడు ఆ ఉయ్యాలని తొట్టెను కాలుతో తన్ని అటు ఇటు అని ఊపుకాడు. ఊపుకుంటూ గట్టిగా ఒక తాపు తన్నాడు ఆ యొక్క ఉయ్యాలి చెక్కలను. అదేమైంది, ఆ చెక్క ఎగిరిపోయి అక్కడ ఒక బండి నిలబడుకొని ఉంది. ఆ బండి చక్రం మీద పడింది. ఈ ఉయ్యాలి యొక్క ఊపు వెళ్ళి ఆ చక్రం మీద పడింది. అందరూ గోప బాలకులంతా అక్కడ ఉన్న వాళ్ళంతా అయ్యో ఏమో అయింది, పసిబిడ్డకి ఏమో అయింది అని అందరూ ఆతృతతో చూస్తున్నారు. వచ్చేసారు అందరూ ఇంక పరిగెత్తుకుంటారు. అక్కడ బండి చక్రాలు పడిపోయినాయి, బండి ఇరిగిపోయింది, అది చక్రాల కింద అట్లా ఊడిపడిపోయి ఉన్నాయి. తర్వాత ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం జరిగింది. కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చెప్పుకుందాం. నమో నారాయణ, నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురు. కృష్ణ లీలా వినోదం, మాయా జాలం, ఆయన మహిమల ప్రభావం, ఆయన లీలలు అన్నీ ఇన్ని కావు. అందరికీ ముద్దు మురిపాలు వస్తాయి, చిరునవ్వు వస్తుంది, ఆనందం వస్తుంది, చెప్పలేనంత హృదయ స్పందన ఉంటుంది. ఆ హృదయం నిండిపోయినటువంటి ఒక ఉప్పొంగి పొరలుతున్నటువంటి ఆ యొక్క ముదము అంటేమి ముద్దుగొలిపి ఆ పసిబాలుడి యొక్క ముగ్ధ మోహన సౌందర్యము మనల్ని అలాగే కట్టిపడేస్తుంది. అలాంటి భాగవతంలో పరమాత్ముని వర్ణించడం అంటే అది మనకందరికీ పుణ్యం. ప్రతి ఒక్కరు వినాలి. ఎక్కడ ఎవరు చెప్పినా వింటే మంచిది. ఎందుకంటే పరమాత్ముడు ద్వాపరంలో ఆయన అవతరించడం అనేది ఇది ఒక ప్రత్యేకమైనది. అన్ని అవతారాల కన్నా ఈ అవతారంలో ఒక ప్రత్యేకత ఉంది అని పండితులు అంటారు. నమో నారాయణ.